నమస్తే, welcome to TIG news. నేను మీ journalistsiddhu. pawankalyan గారు ఏ మూవీ సెలెక్ట్ చేసుకున్నా లేకపోతే ఏ మూవీ గురించి కూడా గాసిప్స్ ఏమొచ్చినా కూడా దాని వెనకాల వివాదాలు అయితే చాలానే ఉంటుంటాయి. అంటే ఏదో ఒక సినిమాకి ఏదో ఒక లింక్ పెట్టేసి వివాదాలను తీసుకురావడము, లేకపోతే ఆ సినిమాకి సంబంధించిన నటీనటులు వివాదాల్లో ఉండటము, లేకపోతే pawankalyan గారే వివాదాల్లో ఉండటము, ఇలాంటివన్నీ అయితే సర్వసాధారణం అయిపోయింది. సో pawankalyan గారి పాస్ట్ సినిమాల నుంచి ఇప్పటి హరిహర వీరమల్లు ఏదైతే రిలీజ్కి సిద్ధంగా ఉందో, ఏ సినిమా తీసుకున్నా కూడా ఏదో ఒక కాంట్రవర్సీ అన్నది కంపల్సరీ ఉంటుందన్నమాట. సో తెలంగాణ అన్న అంశం అందులో జోడిస్తే చాలు కాంట్రవర్సీ అన్నది అయిపోతుంది. సో ఇలాంటివన్నీ మనం ఈరోజు మాట్లాడుకుందాము. అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు ఏదైతే సినిమా వస్తుందో, ఈ సినిమా అసలు నేపథ్యం అంటే ఈ సినిమా కథ, ఒరిజినల్ కథ వచ్చేసి పండుగ సాయన్న అనేసి మన తెలంగాణ యోధుడు ఎవరైతే అంటే 1850లో నిజాంలను గడగడలాడించిన దొరల్ని కూడా బాంచన్ నన్ను వదిలేయండి అనేలాగా తీసుకొచ్చిన ఒక స్వాతంత్ర సమరయోధుడి కథ ఈ పండుగ సాయన్న. సో పండుగ సాయన్న గురించి మనందరికీ తెలిసిందే. ఉమ్మడి పాలమూరు జిల్లాలో అంటే ఇప్పటి మహబూబ్ నగర్ జిల్లాలోని నవాబ్పేటలో ఆయన జన్మించిండు అనేసి, ఆ చుట్టుపక్కన ఆయన అక్కడ జన్మించిండు అనేసి అందరికీ తెలిసిందే. అదే ఈ పండుగ సాయన్న గురించి ఎన్నో కథలు ఎన్నో ఉన్నాయి అన్నమాట. సో ఆయన ఈ దొరలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎలా అయితే అంటే ఈ నిజాంల తొత్తులుగా మారి కొంతమంది ఈ రెడ్డిలు, పట్వారీలు, ఈ దొరలు ఎవరైతే ఉన్నారు కదా, పటేళ్ళు, వీళ్ళందరూ ఎవరైతే బీద వాళ్ళ దగ్గర నుంచి దోచుకున్న సొమ్ము ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచే ఈ పండుగ సాయన్న అనేసే మన స్వాతంత్ర సమర యోధుడు, సో మన తెలంగాణ ముద్దు బిడ్డ, సో ఈయన వాళ్ళ దగ్గర నుంచి దోచుకొని అదే బీద వాళ్లకు అంటే దారిన పోయే వాళ్లకు దానం చేసేవాడు అనమాట. అలాంటి రాబిన్ హుడ్ స్టోరీ ఈ పండుగ సాయన్న. సో ఇదే పండుగ సాయన్న స్టోరీని హరిహర వీరమల్లులాగా తీర్చిదిద్దారు అనేసి తెలంగాణకు సంబంధించిన ఒక సంఘం వాళ్ళు అంటే ముద్రా సంఘం వాళ్ళు కేసు వేయడానికి కోర్టు మెట్లు ఎక్కారు. సో దాని గురించి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగిందనమాట. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఈ సినిమా రిలీజ్ కాకుండా మేము ఎలాగూ ఆపేస్తాము అనేసి వీళ్ళు చెప్పుకొని వస్తున్నారు. అంటే నిజంగా మనం చూసుకున్నట్టయితే 5 ఇయర్స్ బ్యాక్కి సంబంధించిన ఈ స్టోరీ గురించి నేను కొంచెం ఆరా తీసాను అనమాట. నిజంగానే పండుగ సాయన్న అనేసి పేరు ఇప్పుడు తీసుకొస్తున్నారా లేకపోతే హరిహర వీరమల్లుకి ఇంతకుముందు అలాంటి టైటిల్ని ఏదైనా అనుకున్నారా అనేసి. నిజంగా ఏదైతే ముద్రా సంఘం వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారు కదా, ఇది మా స్టోరీ అంటే పండుగ సాయన్న లాంటి హీరో స్టోరీ, ఇలాంటి హీరోయిక్ స్టోరీని హరిహర వీరమల్లు అనేసి ఒక కల్పిత పేరుని అక్కడ జోడించి ఏదైతే తెలంగాణకు రావాల్సిన క్రెడిట్ ఉందో ఆ క్రెడిట్ని రాకుండా చేస్తున్నారు అనేసి అయితే వీళ్ళు చెప్పుకొని వస్తున్నారు. ఒక 5 ఇయర్స్ బ్యాక్కి సంబంధించిన ఈ సినిమాకి సంబంధించిన కొన్ని స్టోరీల్ని కనుక మనం సెర్చ్ చేస్తే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే హరిహర వీరమల్లు అంటే ఈ పండుగ సాయన్నకి సంబంధించిన స్టోరీ కాపీ చేశారని చెప్తున్నారు కదా, సో ఎప్పుడైతే ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది, ఈ సినిమా కథని pawankalyan గారు విన్నారు, ఓకే చేశారు, అండ్ అవి ఇప్పుడు తొందరలోనే రిలీజ్ అయిపోతుంది ఈ సినిమా అనేసి ఎప్పుడైతే మాట్లాడుకున్నారో 5 ఇయర్స్ బ్యాక్ గురించి నేను చెప్తున్నా. సో ఆ 5 ఇయర్స్ బ్యాక్ ఈ సినిమా పండుగ సాయన్న అనే ఒక పోరాట యోధుడి కథ నుంచి స్ఫూర్తి తీసుకొని ఈ సినిమాని పవన్ కళ్యాణ్ గారు ఎంచుకున్నారు అండ్ మెచ్చుకున్నారు కూడా. సో ఈ సినిమాని నేను తీస్తున్నాను అనేసి చెప్పారు అనేసి చాలా మంది తమ తమ అంటే న్యూస్ అంటే ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్లో మాట్లాడారు అనమాట.
ఆయన
సో అక్కడ వరకు ఓకే. పండుగ సాయన్న స్టోరీని ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తీస్తున్నారు అంటే అదేదో అంటే భీమ్లా నాయక్ సినిమా టైంలోనే ఇదంతా రిలీజ్ అవ్వాల్సింది. కాకపోతే కాస్త ఆ షెడ్యూల్ వెనక్కి ముందుకి, ఆ తర్వాత సీఎం అవ్వడము, ఆ తర్వాత ఆయన బిజీగా ఉండటము, ఇలాంటి వాటి వల్ల ఈ సినిమాని ఆయన ఎక్కువ టచ్ చేయలేకపోయారు. కాకపోతే పోస్టర్స్ రూపంలో లేకపోతే హరిహర వీరమల్లుకి సంబంధించిన టైటిల్స్ రూపంలో ఏదో ఒకటి బయటికి తీసుకొస్తూనే అంటే ట్రెండ్లోనే ఉంటున్నారు అనమాట. అంటే నిజంగా ఈ సినిమా వస్తుంది అని ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ వచ్చినప్పుడు కూడా ఇటు చార్మినార్ని, ఇటు నిజాం నవాబుల్ని, ఆ నవాబుల్ని ఎదిరించే ఒక మునగాడిని అంటే పవన్ కళ్యాణ్ గారు, ఆ పవన్ కళ్యాణ్ గారే ఇటు పండుగ సాయన్న అనేసి తెలంగాణ వాదులు ఇలా మాట్లాడుకోవడం ఇదంతా సోషల్ మీడియాలో మనకి ఇప్పుడు వినిపిస్తూనే ఉంది. ఒక్కసారి అంటే ఈ సినిమా పండుగ సాయన్న అన్న పేరు మీదనే టైటిల్ రిజిస్టర్ చేశారా లేకపోతే ఆ తర్వాత టైటిల్ని మార్చారా అన్నది మాత్రం ఈ సినిమాకి సంబంధించిన యూనిట్ వాళ్ళు ఎవరైనా మాట్లాడితేనే తెలుస్తుంది. ఎందుకంటే పాత న్యూస్ ఆర్టికల్స్ ఆ క్లిప్పింగ్స్ ప్రకారం అయితే పండుగ సాయన్న స్టోరీయే ఈ హరిహర వీరమల్లు అనేసి అయితే తెలుస్తుంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు చేసిన సినిమాలు కూడా ఇలానే అభ్యంతరణ ఎదుర్కొన్నారనమాట. సో ఆ మూవీస్ వచ్చేసి కొమరం పులి, కొమరం భీమ్కి సంబంధించిన స్టోరీని ఈయన అంటే స్టోరీని కాకపోయినా కూడా కొమరం భీమ్ అంటే ఫస్ట్ కొమరం భీమ్ అనుకున్నారు, ఆ తర్వాత కొమరం పులి అనేసి మార్చడం జరిగిందనమాట. అయినా కూడా సో ఆదిలాబాద్కి సంబంధించిన గిరిజన నాయకులు, కొమరం భీమ్కి సంబంధించిన ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు అభ్యంతరం తెలిపారు. అంటే ఒక వన్యమృగంతో మమ్మల్ని పోలుస్తున్నారా, కొమరం అన్న పేరు పక్కన పులి ఎందుకు జోడించారు అనేసి ఇలాంటివన్నీ చిన్న చిన్న లాజిక్స్ లేకుండా కొన్ని ఇలా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఎట్టకేలకు ఆ సినిమా బయటకు వచ్చింది. ఆ తర్వాత టాక్ ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. సో కల్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది అనమాట. కాకపోతే కొన్ని సన్నివేశాల్లో ఆ సినిమాలు సరే ఆ సినిమా గురించి మనం ఇప్పుడు మాట్లాడలేదు. అలానే అన్నవరం సినిమాలో కూడా తెలంగాణ యాసని యాడ్ చేస్తూ ఆసిన్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగానే ఆసిన్ ద్వారా మాట్లాడించడము తెలంగాణని ఖూనీ చేసిండ్రు అనేసి తెలంగాణకు సంబంధించిన జానపద గేయాలు పాడేవాళ్ళు లేకపోతే మాటల రచయితలు చాలామంది తెలంగాణ స్లాంగ్ని ఖూనీ చేసిండ్రు ఆసిన్ ద్వారా, నిజంగా అక్కడ అలాంటి యాస పెట్టకపోయినా కూడా బాగుండేది అనేసి చాలామంది అనుకున్నారు. ఒకానొకప్పుడు అంటే ఆ సినిమా చూసేటప్పుడు నాకు కూడా అదే అనిపించింది అనమాట. ఏంటి యాస, ఈ ఆసిన్ తెలంగాణ యాసని ఇలా ఖూనీ చేస్తుంది, ఇంత గలీజ్గా మాట్లాడుతుంది ఏంది అనేసి నాకు కూడా అనిపించింది అనమాట. ఒక తెలంగాణ వాసిగా నాకు కూడా అనిపించింది. అలానే కెమెరామెన్ గంగాధర్ రాంబాబు, దీని గురించి అయితే మనం కంపల్సరీగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న ఏదైతే ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఉందో ఆ ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ కేటీఆర్ క్యారెక్టర్ అని, ప్రకాష్ రాజ్ పక్కన ఎవరైతే ఒక లేడీ ఉంటుందో ఎప్పుడు గుట్కా తంబాకు తింటూ, సో ఆమె విజయశాంతి క్యారెక్టర్ అనేసి, అంటే తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్న సమయంలో అనమాట ఈ సినిమా వచ్చింది. సో ఆ సమయంలో కెమెరామెన్ గంగాధర్ రాంబాబులో పవన్ కళ్యాణ్ గారు జర్నలిస్ట్గా వర్క్ చేస్తూ సో ఇటు ప్రకాష్ రాజ్ని అండ్ ఆ లేడీ డాన్ ఎవరైతే పాత్ర పోషించిందో పొలిటీషియను, సో ఆమెని ఈడ్చుకుంటూ తీసుకెళ్లే సీన్స్, వాళ్ళతో వాగ్వివాదాల సీన్స్, ఇవన్నీ మనకు చాలా కనిపిస్తూనే ఉంటాయి అనమాట. సో ఇదంతా ఏంటంటే కావాలని తెలంగాణ వాసుల్ని విలన్స్ లాగా చూపెట్టడానికి ఎవరైతే డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఉన్నారో సో ఆయన తీర్చిదిద్దిండ్రు ఈ కథ అనేసి అప్పుడు కూడా దీనిపైన చాలా మంది అభ్యంతరం తెలిపినారు. ఇక తెలపడమే కాదు, ఇక అదంతా కొంచెం అంటే సినిమా చూసిన వెంటనే చాలా మంది ఈ పూరి జగన్నాథ్కి సంబంధించిన ఆఫీస్ ఉందో స్టూడియో, సో అక్కడికి వెళ్ళి మొత్తం ఆఫీస్ని పగలగొట్టడం జరిగిందనమాట. ఇలాంటి సంఘటనలు అప్పుడు జరిగినాయి అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ అంశంతో ఏది ముడిపడిన ఉన్నా కూడా ఇక్కడ కొంచెం అభ్యంతరాలు అన్నవి కంపల్సరీగా వస్తున్నాయి. ఆయన పొలిటీషియన్గా ఉంటూ తెలంగాణ గురించి ఏం మాట్లాడినా కూడా ఆంధ్రాలో ఉంటూ తెలంగాణ గురించి మాట్లాడుతున్నావు అంటే నెక్స్ట్ తెలంగాణకు వస్తున్నావా అనేసి మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. అయితే భీమ్లా నాయక్ సినిమాతో పాటు రావాల్సిన సినిమా ఇప్పుడు అంటే పోస్ట్పోన్ అవుతూ లేకపోతే కాస్త షూటింగ్స్కి వాటికి బ్రేక్లు పడటంతో టైం తీసుకుంటూ ఇప్పుడు రిలీజ్కి సిద్ధమైంది. ఇలా రిలీజ్కి సిద్ధమైన సినిమాని కూడా ఇప్పుడు ఆపేస్తామనేసి తెలంగాణకు సంబంధించిన ముదిరాజు బిడ్డలు ఇప్పుడు ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా, అండ్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన టీం నుంచి ఎవరైనా దీని గురించి వివరణ ఇస్తారా అండ్ సద్దుమణిగేలా చూస్తారా అన్నది వెయిట్ చేసి చూడాల్సిందే. సో దీనిపైన మీరు ఏమంటారు అన్నది కామెంట్ బాక్స్లో తెలపండి. ఎందుకంటే పండుగ సాయన్న అంటే మనకు ఎంత ఇష్టమో, పండుగ సాయన్న గురించి ఆ స్టోరీస్ మనం చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాము. అలాంటి ఒక స్టోరీని హరిహర వీరమల్లు అనేసి ఒక పేరుని జోడించి నిజంగానే ఆ క్యారెక్టర్ కూడా ఉందా లేదా అన్నది కూడా ఈ సినిమా వాళ్ళే చెప్పాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉంది. దీనిపైన మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.